ఓం నమ శివాయ. karteekamaasa 23vroju karteekapuranam 23vadhyaayam. శ్రీరంగ క్షేత్రమున puramjayudu mukti నొందుట. agastyudu మరలా అత్రి మహర్షిని గాంచి, ఓ ముని పొంగవ, విజయమందిర puramjayudu ఏం చేసినో వివరింపమని అడగగా atrmahamuni ఇట్లు చెప్పిరి. కుంభ సంభవ, puramjayudu Karthika వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై agniseshamu satrusesham ఉండకూడదని తెలిసి తన strurajulanu odimchi నిరాటకంగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్య దీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయ్యుండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహ స్వప్నమై విష్ణు సేవాధురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగలెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏళ అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతార్థుడనగుదునాయని విచారించుచుండగా ఒకానొకనాడు ఆ శరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీ వచటకేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము. నీవీ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి నొందుదువని ఆ శరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రమును దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానం చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమును శేషశయ్యపై పవళించి ఉన్న శ్రీరంగనాథుని గాంచి పరవశముంది చేతులు జోడించి, దామోదర గోవింద గోపాల హరే హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషీకేశ ద్రౌపది మాన సంరక్షక దీనజన భక్త పోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసం అంత్యు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారంగా అయోధ్యకు బయలుదేరెను. puramjayudu Sriranganatha స్వామి సమీక్షమున్న కార్తీక మాసములో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యములతో ఉండిరి. అయోధ్యానగరము దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహగోపురాదులతో చతురంగ సైన్య తమై ప్రకాశించుచుండెను. అయోధ్యానగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై రాజనీతి గలవారై వైరిగర్భ నిర్భేదకులై నిరంతరం విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామణులు హంస గజగామినులు పద్మపత్రాయత లోచనులవై నిపుణ శోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ అద్యత్వము, సింహకుచసి పీనత్వము కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగి ఉండిరి. ఆ నగరమందలి వెలయాండ్రు నృత్యగీత సంగీతాది కళా విశారదులై ప్రౌఢులై వయోగుణ రూప లావణ్య సంపన్నులై సదా మోహన హాసాలంకృత ముఖశోభితులై యుండిరి. ఆ పట్టణ కులాంగనులు పతి శుశ్రూష పరాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హాసోల్లాస పులకాంకిత శరీరులై ఉండిరి. puramjayudu srerangakshetramuna karteekamaasa వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖంగా చేరెను. పురంజయుని రాకవిని పౌరజనాదులు మంగళవాద్యతూర్య ధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమును ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిషిక్తుడై దైవభక్తి పరాయణుడి రాజ్యపాలన మొనర్చును. కొంతకాలం గడిపి వృద్ధాప్యం వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకుని తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థమును స్వీకరించి అరణ్యమునకేగెను. అతడు ఆ వానప్రస్థాశ్రమనందు కూడా ఏటేటా విధి విధానంగా కార్తీక వ్రతమాచరించుచు
కార్తీక వ్రతమాచరించుచు క్రమక్రమంగా శరీరముడుగుటచే maranimchi వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యం కలది. దాన్ని ప్రతివారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రయోవింశాధ్యాయము 23వ రోజు పారాయణం సమాప్తం.
gayatridevotional ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.